ఆధ్యాత్మిక చింతనతో పాటు సమాజానికి ప్రతి ఒక్కరూ సేవ చేయాలని భగవాన్ సత్యసాయి బాబా బోధించారని సత్యసాయి సేవా సంస్థల ఏలూరు జిల్లా అధ్యక్షులు కానుమిల్లి శశిశేఖరరావు అన్నారు. సత్యసాయి వందవ జన్మదినోత్సవ కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని అరవై గ్రామాల్లో ఓం శ్రీ సత్యసాయి రామ అనే మంత్రాన్ని జిల్లా అంతటా తొం నలభై తొమ్మిది రోజుల పాటు నిర్విరామంగా సప్త సప్తాహ నామయజ్ఞం నిర్వహించి జిల్లా అంతటా సుమారు రెండు వందల మంది బ్రాహ్మణులకు రెండు లక్షల రూపాయల విలువ గల నూతన వస్త్రాలు, స్వయంపాకం నిమిత్తం వంట సరుకులు అందజేసినట్లు తెలియజేశారు. స్థానిక రామకృష్ణాపురం శ్రీ సత్యసాయి సేవా సమితి నందు నిర్వహించిన ఈ కార్యక్రమంలో సేవా సంస్థల రాష్ట్ర ఆధ్యాత్మిక సమన్వయకర్త K Bhaskar Prasad, Kaluvalapalli Rambabu Sharma, Usha groups chairman V V Balakrishnarao, Kottu Madhu Venkatrao, K K Gupta, Badeti Renuka, Paideti Ramarao, Chalasani Radhakrishna, Srinivasacharyulu, Ramnath Babu, Sodisetti Santhakumar, Y Venkateswararao, K Venkateswararao భక్తులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏకాక్షరం బ్రహ్మ సాయుధ్యం వినియోగం పాపం తత్ర క్రియా చతుర్వింశతే నమః మాతృభ్యో నమః దేవేభ్యో నమః ఋషిభ్యో నమః.
రెండు వేల పది పదిహేను మార్చి రెండవ తేదీన అప్పటి భాస్కర్ కలెక్టర్ భాస్కర్ కాటమనేని భాస్కర్ వారితో ప్రారంభించుకున్నాం. మరి ఆ రోజున మన ఎమ్మెల్యే అప్పటి ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారి దగ్గర వెళ్ళాం. వెళ్తే ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నారు, మీకు అందరూ ఎలా చేస్తుంటారు, ఏమిటి, ఇక్కడి నుంచి మీకు పైనుంచి ఫండ్స్ వస్తాయా ఏమిటి అని మొట్టమొదటి అడిగినటువంటి వ్యక్తి వారన్నమాట. లేదు సార్, ఇక్కడ మేమందరూ కలిపి చేసుకోవడం అంటే అప్పుడు వెంటనే ప్రామిస్ చేశారన్నమాట, నేను లక్ష రూపాయలు ఇస్తాను అని. అక్కడి నుంచి ప్రారంభించామన్నమాట. ప్రారంభించిన తర్వాత మరి తర్వాత వారికి బంధువులు అయ్యారు. ఎవరంటే మన కొట్టు మధు వెంకట్రావు గారు. మీరు నమ్మండి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అక్కడ ఎన్ని కూరగాయలు పడితే కొన్ని వందల టన్నుల కూరగాయలు కొన్ని లక్షల మందికి వాళ్ళ వరకు కూడా కూరగాయలు పంపిస్తున్నారు ఈ రోజు కూడా.
సరే, రెండవ పూట భోజనం పెట్టాలని ప్రారంభించుకుంటున్నాం అన్నమాట. ఆ రోజున అప్పుడు జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, అలాగే మన మోషా బాలకృష్ణ గారు కూడా వచ్చారంట. వారు కూడా అంటే రెండు వేల పదిహేనులో అయితే రెండు వేల పదిహేడులో రెండవ పూట కూడా అంటే ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్ యొక్క అటెండెంట్స్కి ప్రతిరోజు భోజనం ప్రసాదం అందించడం.
గుడి కట్టేశారు. గుడి కట్టేస్తే నేను ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూర్చొని జపం చేసుకుంటున్నాను. ఏమంటే మా పాప కాస్త అక్షరాభ్యాసం చేయిస్తారా అంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూర్చొని చేయిస్తానని చెప్పారు. చేయించిన తర్వాత మామూలుగా నేను చెప్పాల్సింది చెప్పేసిన తర్వాత ఆ పిల్ల తండ్రి మీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని దిద్దిస్తారా అన్నారు. దిద్దిస్తాను. ఆ ఓ నామః శివాయ సిద్ధన్నమః అంతవరకు రాసేసాను. అది మామూలుగా మూడో సంవత్సరం ఆ పాపకి చాలా బాగుంది, సౌజన్య అమ్మాయి పేరు గుర్తుపెట్టుకున్నాను. నాకు సౌజన్యం కలిగించింది ఆ బిడ్డ. ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఓ నామః శివాయ సిద్ధనమః రాసేశారు. అయిపోయిన తర్వాత మా గురువు గారు విశ్వంజీ గారు అక్షరాభ్యాసం చేసినప్పుడు ఒక చిన్న ప్రక్రియ, కొత్త ప్రక్రియ కనిపెట్టారు. కొత్త ప్రక్రియ అంటే ఆయన ఉపాధ్యాయులుగా చేశారు. ఏం చేశారంటే ఆ ఆ రాశారు, తర్వాత ఒకటి రెండు రాశారు, తర్వాత మిగిలిందల్లా ఏబి ఉంది, అవి మూడు రాశారు. రాసిన తర్వాత నేను ఊరుకోకుండా ఏం చేశానంటే అది స్వామి కృప, బిఏబిఏ అని రాసి బాబా అని రా బిఏబిఏ అని రాశారు. రాయగానే ఆ పిల్ల బాబా అందండి. అది అసలు చెప్పాల్సిన విషయం.